కెమెరాలన్నీ మన వైపే చూస్తుంటాయి. ఇది అందరికీ వర్తిస్తుంది. ఏమంటే నాకు ఎక్కువగా వర్తిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను వీడియోలలో మాట్లాడుతుంటా, ఇక్కడ కెమెరాలతో పాటు మనుషులు కూడా నన్ను చూస్తుంటారు. కొందరు దూరం నుంచి చూస్తారు, కొందరు దగ్గర నుంచి చూస్తారు. ఎందుకంటే నేను సోషల్ మీడియా అనేది ఎక్కువగా వాడుతున్నాను కాబట్టి ఇలా నేను ఎక్కడికైనా వెళ్తే ప్రశ్న అడుగుతారు, ఎక్కడికి వెళ్ళావన్నా, ఆడ ఊర్లో కనపడినావు అంటే ఇలా పనిపైన వచ్చాను వీడియో తీయడానికి అని చెప్పాలి. వేరే వాళ్ళు వస్తారు, ఏ ఊరో తెలియకుండా వస్తే వాళ్ళు వాళ్ళ పని చేసుకొని వెళ్తారు. ఎవరైనా పలకరేయాలనుకుంటే పలకరించి వస్తారు. ఇలా నేను పనిపైన వెళ్ళాను, పనిపైన వెళ్ళినా కూడా నాకు క్వశ్చన్లు వస్తాయి, నేను చెప్పాలి వాళ్ళకి. వాళ్ళు అడగడంలో తప్పేం లేదు, నేను చెప్పడంలో నా తప్పేం లేదు. ఇడైతే కొన్నిసార్లు తెలుసు వాళ్ళకి ఏ పనిపైన వచ్చాడో అని, అప్పుడు కూడా నన్ను అడుగుతారు. ఏదన్నా నేను వీడియోలు తీయకుండా వేరే పని మీద వచ్చాను అనుకోండి, ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి నేను చాలాసార్లు వెళ్ళాను. మా అవ్వకి పానం బాగాలేనప్పుడు కూడా వెళ్ళాను. నేను మా అవ్వని డ్రాప్ చేశాను, సారీ అంబులెన్స్లో ఎక్కించానని చెప్పుకోవచ్చు. ఎక్కించిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. అది ఇది మా అవ్వ గురించి కొంచెంసేపు ఆలోచించి చాలా రోజుల తర్వాత ఒక అతనికి ఫోన్ చేశాను. అతని ఫోను మాట్లాడాడు, అన్న ఏమైందన్నా ఇట్లా ఈ వార్డుకి మూడో వార్డుకి గద్వాల్లో కౌన్సిలర్గా నిలబడుతున్నావా అన్న, అడుక్క తింటాడు, అన్నకి సోషల్ మీడియా ఉంది, అన్న ఫోన్ నెంబర్ పెట్టాడు. సరే అన్న ఈ నిలబడుతున్నాడేమో అన్నట్టుగా ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే అన్న అన్న నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ కాడ కనపడినావు కదా, నీకెట్లా తెలుసు అన్న, మీ అమ్మమ్మకి బాగాలేదంట కదా అంటే వాళ్ళకి తెలుసు, అలా వేరే వాళ్ళు చెప్పారు అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఇట్లా ఉంది, నేను ఏమేం చేస్తున్నానో ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు, ప్రకృతి కూడా గమనిస్తుంది, ప్రతి ఒక్కరిని గమనిస్తుంది. ఏమంటే నన్ను ఎక్కువగా గమనిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నాకు బండి ఫైన్ ఉంది, బండికి ఆ బండి ఫైన్ నేనే చూసుకోను, చూసుకోలేదు ఇంత ఫైన్ ఉందని. వేరే పిల్లగాడు నెట్లో సెర్చ్ చేసి అన్న నీకు ఇంత ఫైన్ ఉంది అని చెప్తున్నాడు. తమ్ముడు నేను చూడమన్నా నీకు ఫైను ఎందుకు చూసావు అని నేను అన్నా. ఆ పిల్లగాడు ఏం సరిగా మాట్లాడలేకపోయాడు. ఇట్లా ఉంది, నేను ఏం చేసినా వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఇలా ఒక చిన్న మిస్టేక్ జరిగినా దాదాపుగా నన్ను చిన్న సెలబ్రిటీ చేశారు. ఏమంటే నేను న్యూస్ ఛానల్లో రావట్లేదు, పేపర్లో రావట్లేదు, కానీ ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా, ఎవరిపైన కోపం అన్నా, ఎవరైనా కొట్టనిక పోయినా, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో చూస్తే మనం ఒక వ్యక్తి వాళ్ళ డాడీ ఆక్సిజన్ అందక చనిపోయాడు. చనిపోతే ఇతను వెళ్ళి కిటికీలు ఆడ ఉన్న సామాన్లు పలగొట్టాడు. పలగొట్ అది ఏం మీకేమన్నా తప్పు అనిపించిందా? తప్పేం అనిపించలేదు. సిద్దిపేటలో నాకు కూడా ఏం అనిపించలేదు. కానీ అతని పైన కేసు వేశారు. ఆక్సిజన్ వీళ్ళు సమంగా సప్లై చేయలేదు, కానీ అతని పైన కేసు వేశారని చెప్పుకోవచ్చు. నాకు చాలా బాధ అనిపించింది. దాదాపుగా తప్పంతా వీళ్ళదే అని చెప్పుకోవచ్చు, గవర్నమెంట్ వాళ్ళది. ఆక్సిజన్ అనేది సరిగా అందియాలి, లేకుంటే ఆక్సిజన్ సరిగా అందించినాం అని చెప్పాలి. కానీ అది చెప్పకుండా సామాన్లు వలగొట్టిన దానికి కేసు వేశారు. అంటే మళ్ళీ వీళ్ళపైన ఎందుకు కేసు వేయకూడదు? ఆక్సిజన్ అందలే. న్యూస్ వచ్చేసి అది ఆక్సిజన్ అందని దానికి వాళ్ళ డాడీకి చనిపోయాడంటూ ఈ పిల్లగాడు దాడి చేశాడు ఆడ గవర్నమెంట్ హాస్పిటల్లో అని. ఆ పిల్లగానికి వివరంగా చెప్పాలి, లేకపోతే అతన్ని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయడానికే చూశారు. ఆ పిల్లగాడు కొద్దిగా బాధపడకుండా పలగొట్టేశాడు సామాన్. మళ్ళీ ఎవరిది తప్పు? ఆక్సిజన్ నిజంగానే అందలేదా? ఆ పిల్లగాడు అంతా బాధపడుతున్నాడు, అది నిజమే అయిండొచ్చు. ఎందుకంటే వాళ్ళు మెన్షన్ చేయలేదు ఆక్సిజన్ అందుతుంది కానీ చనిపోయాడని. అతని ఆక్సిజన్ అందకనే చనిపోయాడు. ఇతని జా దాడి చేశాడు ఆడ గవర్నమెంట్ హాస్పిటల్ని. ఇంకా దానికి కేసు వేస్తారని చెప్పుకోవచ్చు. ఇలాంటి మిస్టేక్ నేను ఏదైనా చేస్తే ఇలాంటి కాకపోయినా వేరేవి ఏదైనా ఎవరైనా మోసం చేయడం, డబ్బు తీసుకొని కెమెరాలో దొరికాను డబ్బు తీసుకుంటూ ఒక ఐదు వేలు అనుకోండి, ఇంకా ఆ కెమెరా చూపించి ఇతని పైసలు తీసుకున్నాడు, లేకుంటే ఏదైనా బాండ్ పేపర్ రాశాను నేను, అప్పుడు నన్ను అడుగుతారు, ఏం బాబు ఇట్లా మోసం చేసావు అని. ఒక చిన్న మిస్టేక్ దొరికినా నేను సోషల్ మీడియాలో న్యూస్ పేపర్లో హైలైట్ అయిపోతాను. ఇక్కడ ఎంతవరకు నన్ను చాలామంది ప్రేమిస్తున్నారో అలానే ఇబ్బందులు కూడా అలానే ఉంటాయి. చిన్న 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 తప్పులు చేసి ఇలా ఇబ్బంది పడుతున్నారు. ఎంతవరకు గవర్నమెంట్ అనేది తప్పులు ఉన్నాయి. ఆ తప్పులు వాళ్ళు సరి చేయక ఈ పిల్లగాడు తప్పు చేశాడని ఇట్లా పట్టుకుపోయారు. ఇప్పుడు పోలీసులు కూడా చాలామంది తప్పులు ఉంటాయి. ఇతని పిల్లగాడు పోయి కొట్టనికి పోయినాడు అనుకోండి, ఒక చెయ్యి వేసాడు, చిన్న చెయ్యి పడింది, ఇతని పైన కేసులు అవుతాయి. అలా ఉంటుంది. చిన్న తప్పులు దొరికితే చాలా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా నేను దొరికితే ఇంకా ఇబ్బంది అవుతుంది.